లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
Business వాళ్ళు నాకు డబ్బులు డొనేట్ చేస్తాను, క్వార్టర్ మిలియన్ అని ముందుకు వచ్చేసారు. అది ఒకటి. ఇది వరకు పది సంవత్సరాలు అదే సీట్లో ఉండే పెద్ద తెల్ల ఆయన, ఆయన కూడా నా పక్కన వచ్చి నిలబడి నేను మీకు సపోర్ట్ చేస్తాను. నెక్స్ట్ దానికి కూడాను మీ అందరి అభిమానంతో గెలవాలి అనేసి, గెలిస్తే అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ అవుతాను.
గ్రేట్ థింగ్ కదా సార్ అది. ఎడ్యుకేషన్ మినిస్టర్ అవడం అంటే అసలు.
నా యొక్క కోరిక ఎడ్యుకేషన్.
తిరగరాదు.
అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఇరవై మూడు సంవత్సరాల క్రితం వెళ్ళాను అమెరికా. అది కూడా ఫోర్స్ఫుల్గా వెళ్ళాను. మీరు అనుకోవచ్చు అదేంటి ఫోర్స్ఫుల్గా వెళ్తా ఉన్నారు, అందరూ ఇష్టపడి వెళ్తారు కదా అమెరికా వెళ్ళినా. మా మామయ్య గారు త్రోవగుంట వెంకటేశ్వర, ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఒక్కగారు కూతురు చేసుకున్నారు.
ఒకవైపే కాకుండా అటు.
నేనేమో సెంట్రల్ సర్వీస్, మా ఆవిడేమో state service. Central service, state service అవి రెండు వర్కౌట్ అయ్యేది కాదు. ఎనీ టైం మా మన స్టేట్లో అప్పుడు ఆంధ్ర మూడు సంవత్సరాలే ఉండగలను. అంటే మా ఆవిడతో నేను సంసారం మూడు సంవత్సరాలు, మా పిల్లలతో సంసారం మూడు సంవత్సరాలు. ఎంత ట్రై చేసినా వీలు కాలేదు. ఈవెన్ అప్పుడు క్యాట్ క్యాట్కి కూడా వెళ్ళాను కోర్టు, అయినా క్యాన్సిల్ అయింది. సో అది నన్ను ఈ కంట్రీ బహుశా బయటికి పుష్ చేసినట్టు ఇండైరెక్ట్గా, అదేం లేదులేండి. సో అది దాని యొక్క నేనే మీకు కావాలని వెళ్ళలేదు అక్కడికి, ఒక పరిణామాలు అట్లా వచ్చాయి. మేమిద్దరం ఇంజనీర్స్ కాబట్టి ఈ పాలిటిక్స్ అక్కడ ఇక్కడలానే అదేం తేడా ఉండదు. ఒక్కటే ఏంటంటే మనీ ప్లే చేయదు, మనీ ప్లే చేయదు అక్కడ. క్యాస్ట్ సిస్టమ్ కానీ అట్లా ఏమి ఉండదు. కష్టపడే వాడికి వాడి అందినంత ఎత్తుకి ఎదగచ్చు, అందనంత ఎత్తుకి. అందుకనేసే మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే అమెరికా చూపించగానే మీకేం చూపిస్తారు? ఒక పెద్ద న్యూయార్క్ రివర్లో లిబర్టీ స్టాచ్యూ చూపిస్తారు, రైట్? అందరికి ఫస్ట్ చూపించేది ఏంటంటే it's Liberty. నువ్వు అంత ఎత్తు ఎదగాలి ఎదగగలవు.
అదనమాట. కష్టపడితే నువ్వు ఎంత నీళ్ల లోతుల్లో ఉన్నా కానీ నువ్వు కష్టపడితే సో that's your aim అనేసి ఏది ఆ యొక్క మంట అది అలాంటిది అనమాట. అదే నన్ను ప్రోత్సహించిందా అంటే అట్లేం లేదు. మన అక్కడ మన అనేది మైనారిటీస్గా అంటాం. అక్కడ లోకల్ అంటే whites, white country. African Americans వచ్చారు కొద్దిగా టూ హండ్రెడ్ రెండు రెండు వందల సంవత్సరాల క్రితం. మనం అందరమే రీసెంట్గా వెళ్ళాం, ఎట్లా కదా వైట్ వాళ్ళలాగా వెళ్ళాం. సో అక్కడ మైనారిటీస్ కోసం కష్టపడదాం అనేసి నేను పాలిటిక్స్లో దిగాను. అక్కడ మైనారిటీస్ అంటే మన వాళ్ళని కాదు, ఆంధ్ర వాళ్ళని కాదు, మన యానాదిని అసలు వదిలేసేయండి, లెక్క లెక్క పెట్టొచ్చాం పది పదిహేను మంది ఇరవై మంది ఉంటారు అయ్యో కదా. సో అక్కడ మైనారిటీస్ ఆంధ్ర వాళ్ళనే కాదు, తెలంగాణ వాళ్ళు కాదు, ఇండియన్స్ అందరూ, చైనా వాళ్ళందరూ, ఇరాన్, ఇరాక్, అరేబియా వాళ్ళందరూ, పాకిస్తాన్, ఆఫ్ఘన్, ఇట్లా అది మైనారిటీ అంటే అక్కడ వాళ్ళ హక్కుల కోసం నిలబడతాం అనే ఉద్దేశంతో పాలిటిక్స్లో దిగాను. ఎందుకనంటే చాలా తరచుగా మీరు అందరూ వింటూ ఉంటారు, మన ట్రంప్ వచ్చినప్పుడు అక్కడ ఉండే మన ఇండియన్స్ కానీ మైనారిటీస్ కానీ మీరు మీ దేశాలకు వెళ్ళిపోండి అనే నినాదాలు చాలా బాగా వచ్చాయి, అంతే కదా. కానీ నా పిల్లలు అక్కడ పుట్టిన వాళ్ళు, వాళ్ళని వాళ్ళ దేశానికి వెళ్ళమంటే అదే వాళ్ళ దేశం. నన్ను వెళ్ళమంటే నేను వెళ్తానేమో కానీ నా పిల్లలు వెళ్ళరు. ఒకసారి నేను కూడా సిటిజన్షిప్ తీసుకుంటే పౌరసత్వం అదే నా దేశం కదా. కానీ నా విలువలు వేరేగా ఉండొచ్చు. మీరు నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చేతిలో భగవద్గీత పట్టుకుంటాను, అది నా విలువ, నా కల్చర్. కొందరు బైబిల్ పట్టుకుంటారు, కొందరు ఖురాన్ పట్టుకుంటారు, వాటిని వదిలిపెట్టారు, నా పిల్లలు కూడా వదిలిపెట్టారు. సో ఈ యొక్క మైనారిటీ వాళ్ళ కోసం ఫైట్ చేద్దాం. మనము ఎలక్షన్లో నిలబడి ఒక అధికారం తీసుకోకపోతే అలాంటి అనే వాళ్ళకి మనం తల వంచాలి. Go back to country. ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు నేను వైస్ మేయర్, నవంబర్ కల్లా మేయర్ అవుతాను. మేయర్ అంటే మనందరికీ తెలుసు, first citizen the entire city.
అంటే promotion first of city.
ఆ ఎంటైర్ సిటీలో ఎయిటీ పర్సెంట్ మన లోకల్ వైట్స్ ఉంటారు, మిగిలిన ఇరవై శాతం మన వాళ్ళంటే మైనారిటీస్ ఉంటారు. ఇప్పుడు ఒక మైనారిటీ వాడు మేయర్ అయ్యాడు అన్నప్పుడు ఆ ఫేస్ అంతా సిటీ మొత్తం వెళ్ళిపోతుంది. ప్రతి డిపార్ట్మెంట్స్ ఇక్కడ కూడా అంతే కదా, చీఫ్ మినిస్టర్ బొమ్మ పెడతా ఉంటారు. అక్కడ ఉండే వాళ్ళకి వాళ్ళ మైండ్లోకి చొచ్చించాలి, go back to your country అనేది కాదు, ఇది అందరి. అక్కడికి యూరోపియన్ వాళ్ళు ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చారు. అప్పుడు తెల్లవాళ్ళు యూరోప్ నుంచి వాళ్ళు ఫస్ట్ వచ్చారు. వాళ్ళు అక్కడ మనము అందరికంటే లేట్గా వెళ్ళిన వాళ్ళు. మీరు కానీ చూసుకుంటే ఇండియన్స్ అందరికంటే లేటుగా వెళ్ళిన ఆదివాసులని చెప్పకూడదు నేను, వలస వచ్చిన వాళ్ళు అక్కడికి. ఎవరైతే ఏముంది, నేను అక్కడ వాళ్ళకి చెప్పగలిగేది ఏంటంటే మన వాళ్ళు అందరూ ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్ ఇట్లాంటి కోణాల్లో ఉన్నారు. మైక్రోసాఫ్ట్ మీకు తెలిసినప్పుడు దాని సీఈఓ తెలుగు ఆయన, గూగుల్ తీసుకున్నప్పుడు తమిళ ఆయన, ఇట్లా అన్ని పెద్ద వాటిలలో ఉన్నారు. కానీ పొలిటికల్గా ఎక్కువ లేదు ఎక్కడైనా కానీ. ఇక్కడ అందుకనే మొదట్లో చెప్పినప్పుడు పొలిటికల్గా అక్కడైనా ఇక్కడైనా ఒకటే, పొలిటికల్ పవర్ పొలిటికల్ పవర్. అక్కడ ఇక్కడలాగా కాకుండా ఐఏఎస్ ఐపీఎస్ అట్లా ఉండవు.
హలో. ఉమ్.
లోకల్ అడ్మినిస్ట్రేషన్ అంతా మేయర్ చేతిలో, ఆ కౌన్సిల్ చేతిలో. ఇది పోలీస్ చీఫ్, ఎస్పీ లాంటి పొజిషన్స్ మేయరు కమిషనే పెడుతుంది.
ఎవరో చెప్పు.
మేయర్ వద్దనుకుంటే, కమిషన్ వద్దనుకుంటే he has to go. అట్లా కాకుండా మన వాళ్ళకి ఏదన్నా ఇంజస్టిస్ జరిగినప్పుడు నేను వాళ్ళని నిలదీసి అడిగేదానికి నాకు హక్కు ఉంటుంది. ఎందుకంటే నేను ప్రజల దగ్గర నుంచి వచ్చాను. మన వాళ్ళకి ఎప్పుడు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అందుకే కదా మీరు అందరూ వచ్చి నేను ఎంత సంతోషపడ్డాను. ఈరోజు నా ప్లాన్లో ఇక్కడ కూర్చొని మీ అందరితో మాట్లాడేది లేదు, అమరావతి చూద్దాం ఆ గోడలో అనుకున్నాను. నిజంగా చెప్తున్నాను, ఆయన తెలుసు. రెండు వారాల క్రితం నేను ప్లాన్ చేసినప్పుడు నేను గుంటూరు వస్తాను, మీ ఇంట్లో ఉండి అమరావతి చూసేసేద్దాం అనుకున్నాను. అది ప్లాన్లో ఉంది. మన నాగేశ్వరరావు గారు, మన మధు గారు వీళ్ళందరూ లేదండి మన వాళ్ళు కలవాలనుకున్నారు మిమ్మల్ని అని. ఇంకొకటి, అక్కడ పొలిటికల్గా ఎదగటం సులభమా కష్టమా అనేది ఇది వరకు ఒక చిన్న మన వాళ్ళని కలిశాను గుంటూరులో. ఇక్కడికంటే సులభమే.
నేను అది మీకు నొక్కి వక్కాణించగలను. కావాలంటే మీ అందరికీ ఒక ఛాలెంజ్ కూడా చేయగలను. నేను చేసినయే ఇక్కడ చేయండి, మీరు అవ్వగలరు. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడికి ఇక్కడికి పొలిటికల్ సిస్టమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందాక చెప్పాను కదా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. మీరు మనం ఎక్కడి నుంచి వచ్చాం అవి పట్టించుకోరు వాళ్ళు. మన మనసు, మనము వాళ్ళకి ఏం చేయగలం అనేది ఎక్కువ గమనిస్తారు. అట్లనేసి మనకు ఓటేస్తారంటే ఎక్కువ రోజులు మనల్ని పరీక్షిస్తారు, అబ్జర్వ్ చేస్తారు. సో ఆ విధంగా ఎక్కడైనా కానీ ఇప్పుడు మన మీరందరూ చాలా కష్టపడుతున్నారు. ఒక ఎమ్మెల్యే సీటు ఈవెన్ తెచ్చుకొని రన్ అవ్వాలన్నా కానీ అంబేద్కర్ గారు లేకుండా ఉంటే, అంబేద్కర్ మూలమా అంటూ మనకి ఒక సీటు మన కోసం అనేది వాళ్ళు కంపల్సరిగా ఇవ్వాలి. కానీ అక్కడ అలాంటి ఏం లేదు, బ్లాక్స్ లేదు, వైట్స్ లేదు. సో కష్టపడ్డాను. ఆ కష్టపడేది కూడా నేను పొలిటీషియన్ అవ్వాలని మాత్రం కష్టపడలేదు. మన వాళ్ళని చెప్పాను కదా ఇందాకలా, వాళ్ళందరికీ ఒకరి తాటి మీద తీసుకొచ్చి ఈ go back to your country అనే లేకుండా
నేను
చెయ్యాలి అనేది ఒకటి. ఇంకొకటి, మనం లేటుగా వెళ్ళాం కాబట్టి మన హక్కుల కోసం మనం గట్టిగా పోరాడాలి. అక్కడ రిజర్వేషన్స్ ఏమి లేవు, కనీసం కనీస హక్కులు జాబ్స్లో ప్రమోషన్ రావడం కానీ, సో ఇలాంటివి అన్నమాట. గవర్నమెంట్లో ఏమన్నా అవకాశాలు ఉన్నా కానీ అందరికీ ఈక్వల్గా వాటి కోసం నేను అయితే కొద్దిగా. సో ఆ విధంగా, ఎందుకంటే కొందరు వెళ్ళిపోతారు.
అదే అందుకే చెప్పారు సార్, వెళ్ళిపోతారు టైంకి వెళ్ళిపోతారు.
ఆ విధంగా నేను చెప్పగలిగేది ఏంటంటే మీకు, నేను అక్కడుండే వాళ్ళకి చెప్పాను, మీకు చెప్తున్నాను. నేను ఇది మన మదర్ ల్యాండ్, నాకు ఎప్పుడు చేతులు జోడించి భారత మాతకి నమస్కారం చేస్తాను. కానీ ఇక్కడ సిస్టమ్ అంత ఫెయిల్గా ఉంది. అక్కడ ఉండేది నా హోమ్ ల్యాండ్, నేను అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాను. ఈ ఊరికి రావాలి అంటే వీసా తీసుకొని రావాలి నేను. సో అది ఇప్పుడు నేనుండే ల్యాండ్. అక్కడ వాళ్ళకి ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ వాల్యూ ట్రూగా అదే వాల్యూ లేకుంటే మన ఇప్పుడు ఎవరైనా IT వాళ్ళు ఉంటే మైక్రోసాఫ్ట్ సిఇఓ సత్య నాదెళ్ల కానే కాలేడు అదే ఇండియాలో కానీ.
ఎవరి బావమరిదో లేకపోతే అల్లుడో లేకపోతే పెద్ద కొడుకు లేకపోతే అట్లా వీళ్ళే అవుతారు. కానీ వాళ్ళ యొక్క స్కిల్ మీద ఇవ్వరు. నేను రన్ అయ్యేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా కొన్ని క్యాస్ట్లు కూడా తెచ్చారు అక్కడ. ఎక్కడ ఇప్పుడు కూడా అక్కడ ఎక్కువ బాగా నడుస్తున్నాయి దళితులు అనేసి. గోపి గారు మీకే తెలియాలనుకుంటాను, మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
మా విజయవాడలో ఎక్కువ కమ్మూరు ఎక్కువ నడుస్తుంది సార్.
నవీన్ గారు
ఆట ఆట ఇది ఆట నడుస్తుంది.
ఇది చాలా ఎక్కువ ఉంది అక్కడ కూడా. నేను రన్ అయినప్పుడు కూడా ఎలక్షన్స్లో అలాంటివి వచ్చాయి. కానీ ఒకటే ఏంటంటే అక్కడ ఉండే తెల్లవాళ్ళ మనసు నేను గెలుచుకోగలిగాను. ఎనిమిది సంవత్సరాలు కష్టపడి, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, ఎనిమిది సంవత్సరాలు. అదే అక్కడ లోకల్ వాళ్ళకైతే ఎనిమిది సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కానీ వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. కృత నిశ్చయంతో ఏ పని చేసినా వాళ్ళు ఏం కావాలో అది అవుతారు. మనకేంటంటే వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేయాలి, నిజంగా నమ్మాలి మనం సర్వీస్ చేస్తాం అక్కడ. ఎందుకంటే వాళ్ళలాగా మనం మాట్లాడలేము, వాళ్ళలాగా మనం కనిపించడం లేదు కదా. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళది మెజారిటీ అక్కడ. ఇన్నిసార్లు నేను వాళ్ళు వాళ్ళు అనకూడదు, అది తప్పు. మీరు న్యూస్లో కూడా మీరు చెప్పేటప్పుడు చెప్పండి, నేను వాళ్ళ వాళ్ళని అంతే కదా. ఈ ఊరు వచ్చినప్పుడు మహా అంటే నూట ఎనభై రోజులు ఉంచుకుంటారు, తర్వాత పద పదవాయ మీ ఊరికి అంటారు. కానీ నా మనసు ఇక్కడ, నేను అదే చెప్తాను అనమాట. నా మనసు పూర్తిగా మీరందరూ మనోళ్ళు, నా వాళ్ళు. మీరు ఇందాక అన్నట్టు
రామచంద్ర గారు, రామచంద్ర గారు.
రామచంద్రరావు మీరు ఇందాక అన్నట్టు మీరు చెప్పిన రెండు విద్య, ఆరోగ్యం తప్పకుండా. విద్య అన్నిటికంటే ముందు, ఆరోగ్యం ఏమి తక్కువ తీసుకోకూడదు. ఈ రోజుల్లో తెల్ల రైస్ తినేస్తున్నాం మనం, అసలు చాలా పని. విద్య నేను అక్కడ గెలిచేదానికి ఒక ముఖ్య కారణం విద్య. అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళకి ఎట్లా చెప్పగలం అనేది మీ అందరికీ హ్యాపీ అవర్ అంటే తెలుసు కదా, నాకు తెలియదు మీ అందరికీ ఎంత ఉంది, ఎంతమంది తెలుసు. హ్యాపీ అవర్ అంటే అమెరికాలో ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటలకి బీరు, విస్కీ, వైను తాగే టైం హ్యాపీ అవర్ అంటే. ఎందుకంటే అందరు ఆఫీస్ అయిపోతుంది, ఇంటికి వచ్చే ముందు మనం టీ తాగుతాం, వాళ్ళ కల్చర్ అది తప్పు పట్టేదానికి లేదు. కానీ ఒకసారి మీరు ఒక బీ ఒక బీరు బాటిల్ ఎత్తిన తర్వాత అది వెంటనే ఆగదు, రెండో బీరు బాటిల్కి వెళ్తారు.
అదే టైంలో పిల్లలు ఇంటికి వస్తారు స్కూల్ నుంచి, వాళ్ళ దగ్గర ఉంటే హోంవర్క్ కావాలి, హ్యాపీ అవర్ హోంవర్క్ కావాలి. మీరు ఏది చూసుకుంటారు, మీకు ఏది ఒక మనిషికి అక్కడ ఉండే లోకల్ వాళ్ళకి నువ్వు ఏది ఎంపిక చేసుకుంటావు? హ్యాపీ అవర్కి వెళ్తావా, ఫ్రెండ్స్తో వెళ్ళి నాలుగు బీర్లు కొడతావా, లేకపోతే ఇంటికి వచ్చి పిల్లలతో కూర్చొని హోంవర్క్ చేపిస్తావా? నీకు ఏది ముఖ్యం, ఏది ప్రయారిటీ అనే క్లారిటీ మీద కూడా చాలా ఎక్కువ మాట్లాడాను. కనీసం ఫ్యామిలీలో ఒకరన్నా ఇంటికి వచ్చి కిడ్స్తో కూర్చొని వాళ్ళ పిల్లలతో హోంవర్క్ చేయించుకో, ఎందుకంటే వాళ్ళకి అదే ముఖ్యం, అక్కడ వాళ్ళకి ఇది ముఖ్యం. ఎక్కువ మంది అట్లా వెళ్తారు అన్నమాట. అది మనం తప్పు అనుకోండి, వాళ్ళు స్ట్రెస్ ఉంటుంది అవన్నీ. నేను ఎడ్యుకేషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి చిన్న చిన్న గురించి అక్కడ వాళ్ళకి కనువిప్పులు, హ్యాపీ అవరా హోంవర్క్ అవరా అనేది, ఆ కిడ్స్ యొక్క సేఫ్టీ కార్ల మీద వాళ్ళ మీదకి వెళ్ళకుండా ఇలాంటి చిన్న చిన్న చేశాను. నా చొక్కా కూడా ఇక్కడ హార్ట్ అని ఉంటుంది, హెచ్ఏఆర్టీ. ఆ హెచ్లో ఏముంటుందంటే అమెరికా వాళ్ళందరూ రిచ్ పీపుల్ అనుకుంటారు, ఇల్లు లేని హోమ్లెస్ వాళ్ళు, హోమ్లెస్ పీపుల్ హెచ్ అంటే అక్కడ. ఆ ఆర్గనైజేషన్లో గత అది పెట్టినప్పటి నుంచి ఎంత యాక్టివ్గా పనిచేస్తారు పది మంది. అక్కడ హోమ్లెస్ వాళ్ళు అంటే ఎట్లా ఉంటారో తెలుసు కదా, వాళ్ళు స్నానం చేసి ఎట్లా ఉంటారు. కానీ వాళ్ళు నన్ను పేరుతో పిలుస్తారు, వైకే అంటే వాళ్ళతో అవినాభావ సంబంధం అంత పెంచుకున్నాను. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళని పేరుతో పిలిచి వాళ్ళతో మాట్లాడితేనే వాళ్ళకి గుర్తుండి మనల్ని పేరుతో పిలుస్తారు అనేది కదా. అలాంటి వాల్యూస్ అక్కడ ఇంపార్టెంట్ అమెరికాలో. ఇక్కడ ఉంటాయి అంటే ఇక్కడ కష్టము, one point four billion people ఉన్నారు అక్కడ, at least three hundred thirty million people. మనము మా ఊర్లో హోమ్లెస్ వాళ్ళంటే ఒక నలభై ఐదు యాభై మంది ఉంటారు, లక్షల లక్షలు. అదే కష్టం కదా ఈ ఊరు. కానీ ఆ నలభై నలభై ఐదు మంది మనందరికీ ముఖ్యం. వాళ్ళ వల్ల చెడు తగలదు, చెడు జరగదు మనకు కానీ, సొసైటీకి కానీ, బిజినెస్ పీపుల్ కానీ, పిల్లలకు కానీ అనే వాటి మీద కూడా ఎక్కువ కృషి చేశాను. సో అక్కడ ఉండేవాళ్ళు గమనించారు ఇవన్నీ, ఇతను రియల్గా సర్వీస్ చేస్తాడు పీపుల్కి అనేది వాళ్ళు గమనించారు. అందరికీ ఒక స్థిరంగా ఉండే జాబ్ కావాలి అనే దాని మీద కూడా గత పది సంవత్సరాల నుంచి చేస్తాను. ఇవన్నీ చూసే నాకు ఈ ఎలక్షన్లో రన్ అయ్యేదానికి ఆలోచన వచ్చినప్పుడు అక్కడ ఉండేవాళ్ళు చాలా మంది నా వెనకాల వచ్చారు, సపోర్ట్ చేసేవాళ్ళు. అయినా ట్వంటీ ఎయిటీన్లో ఓడిపోయాను, రన్ అయ్యాను, రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయాను.
ఇది వరకు అదే ఊర్లో మన ఇండియన్సే నాలుగు సార్లు రన్ అయ్యారు. నాలుగు సార్లు అందరూ ఓడిపోయారు, మెజారిటీ కూడా లేకుండా. అందులో ఒకరు ఇక్కడ మన బాడీ గార్డ్, జయ బాడీ గార్డ్, ఇక్కడ బాడీ గార్డ్ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి కూడా రన్ అయింది,
అమ్మాయి శాస్త్రి.
ఆమె కూడా రన్ అయింది, మా ఊర్లోనే ఉంటారు. ఏడుగురు రన్ అయ్యాము, ఆమె కూడా జాయిన్ అయింది మా ఏడుగురు. నాకేమో హైయెస్ట్ ఓట్లు వచ్చాయి, ఆమెకేమో ఆరో స్థానంలో నిలిచింది. అంటే ఇది ఎందుకనంటే అక్కడ ఉండే వాళ్ళకి ఇతను మనకి సేవ చేస్తాడు అనేది ఒకటి.
సరే, మధ్యాహ్నం లంచ్ చేసే టైం లేక ఫాస్ట్గా ఇక్కడ తీసుకొచ్చాను సార్ని.